అదాక అర్జీ ఇచ్చి వస్తాము అని చెప్పి తీసుకోవాలి.
రూపక
రూపేష్.
నడవడానికి ఇబ్బంది ఉందా? నీ పేరు?
వెంకటేష్ చిన్న.
చిన్న
వెంకటేష్ పేరు చిన్న.
కలిసి పని చేద్దాం చిన్న.
వీళ్ళు అక్కడ మనతోనే ఉండేది, సుధాకర్ మనతోనే ఉన్నాడని చెప్పి వెళ్ళాడు అని చెప్తున్నారు.
అంతే మనతో ఉన్నాడు కాబట్టి హలో ఓకే ఓకే.
అర్జీ ఇచ్చేదానికి.
రా చిన్న. అందరూ తీసుకోండి.
కిషోర్. కిషోర్. కిషోర్.
నమస్కారం, నా పేరు రూపేష్, లింగాల రూపేష్ అండి. నేను 17వ డివిజన్లో ఉంటాను. నిన్న నేను వైఎస్ఆర్సీపీ పార్టీలో కండువా వేసుకున్నాను. అందరూ ఫోటోలు పెట్టి నాకు చూపించారు. కానీ వాస్తవం ఏం జరిగిందంటే, మా ఏరియా కార్పొరేటర్ సుధాకర్ నాకు ఫోన్ చేసి చింతారెడ్డిపాలెం దాకా రావాలని ఫోన్ చేస్తే, ఏం బాబాయ్ అని అడిగాను. లేదు కొంచెం పనుంది రమ్మన్నారు. నేను ఉదయాన్నే లేచి సరే వెళ్ళాను. అక్కడికి వెళ్ళేటప్పటికి లోపల వీళ్ళందరూ లోపలికి పోదాం పండి అంటే లోపలికి వెళ్ళాము. వీళ్ళు కండ వేశారు. అది జరిగిన వాస్తవం. కానీ ఉదయాన్నే నిద్రలేసి మళ్ళీ నేను మనతోటి టీడీపీ కార్యకర్తలతో కలిసి, నేను ఫస్ట్ నుంచి అదే పార్టీలో ఉన్నాను కాబట్టి మళ్ళీ వాళ్ళతో చెప్పుకొని ఇది ఈ విధంగా జరిగిందని వాళ్ళతో మాట్లాడి ఇక్కడికి రావడం జరిగింది. ఎమ్మెల్యే ఆఫీస్కి వచ్చి సార్తో మాట్లాడాను. నేను ఇక్కడి నుంచి కొనసాగించేది టీడీపీలోనే కొనసాగిస్తాను.
జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ సంతానం లేని దంపతులకు శుభవార్త. డాక్టర్ జి భువనేశ్వరి గత 20 సంవత్సరాల అనుభవంతో ఎంతో మంది సంతానం లేని దంపతులకు వారి కలలను నిజం చేసి సౌత్ ఇండియాలోనే చెన్నై నుండి బెస్ట్ ఫెర్టిలిటీ సెంటర్ గా టాప్ 5 గా నిలిచిన జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్ ను ఇప్పుడు మన nellore లో పొగతోట నందు సాయిబాబా గుడి దగ్గర ప్రారంభించారు. మా ప్రత్యేకతలు: చాలా సంవత్సరాలుగా పిల్లలు కలగని వారికి, ఎక్కువ సార్లు అబార్షన్లవుతున్న వారికి, ఫెలోపియన్ ట్యూబ్ లో బ్లాకేజ్ ఉన్న వారికి, అండము కణములు తక్కువగా ఉన్న వారికి IUI, IVF, ICSI, surrogacy, donor egg పద్ధతుల ద్వారా గర్భధారణ చేయబడును. స్పెషలిస్ట్ డాక్టర్ చే మేల్ ఫెర్టిలిటీని ప్రత్యేకంగా చూడబడును. హాస్పిటల్ ప్రారంభోత్సవం సందర్భంగా జూన్ 1 నుండి 1,50,000 విలువ గల ఫెర్టిలిటీ ట్రీట్మెంట్ 75,000కి చేయబడును. జీబీఆర్ ఫెర్టిలిటీ సెంటర్, సాయిబాబా గుడి దగ్గర, గాంధీనగర్, పొగతోట, nellore.